హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel కొత్త మౌనిక వెరైటీస్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఆల్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు త్వరగా రీచ్ అవుతుందన్నమాట నోటిఫికేషన్ ద్వారా. ఈ రోజైతే నేను ఓ మంచి బీడ్స్ కలెక్షన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే ఆ బీడ్స్ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. నేను వచ్చేసి సింపుల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీతోటే అయితే నేను మాలాస్ అనేవి పర్చేస్ చేశాను. ఇవన్నీ కూడా వచ్చేసి హ్యాండ్మేడ్ అండి, చేత్తో అల్లినటువంటి కట్టు తీగతో అల్లినటువంటి హ్యాండ్మేడ్ మాలాస్ అన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తున్న మోడల్లోనే బుక్ చేశాను. 2000, 3000 నెక్ సెట్స్, హారాలు ఇవన్నీ వేసుకొని బరువు ఈ ఎండాకాలం వేసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ఇలా బీడ్స్ కలెక్షన్ అయితే ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అయిందండి, అందుకనేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 2 లైన్స్ మాల అండి. మొత్తం వచ్చేసి 20-22 ఇంచెస్ దాకా అయితే ఉంటుంది వేసుకుంటే. పైన వచ్చేసి స్వరోస్కి, కింద Swarovski beads, green original beads, red original beads. ఇక మధ్యలో వచ్చేసి నక్షి బాల్స్ అండి. మనం Swarovski and green beads, red beads అనేవి ఎప్పుడైనా మనం గోల్డ్లో అల్లించుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ నక్షి బాల్స్ మాత్రం కొన్ని రోజులైనాక కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ బీడ్స్ క్వాలిటీ బాగుందనేసి తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇంకొక హ్యాండ్మేడ్ మాల అనేది తీసుకున్నానండి. ఎప్పుడైనా మనం ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు ఇలా 360 డిగ్రీస్ అంటే మనం పర్చేస్ చేసినటువంటి ఆ బాక్స్ ఉంటుంది కదండి వచ్చింది, ఆ బాక్స్ మధ్యలో చుట్టూ ఏం లేకుండా వీడియో మొత్తం ఆ బాక్స్ పడేటట్టుగా తీయాలన్నమాట 360 డిగ్రీలు. ఇది వచ్చేసి 18 ఇంచెస్లో ఉన్నటువంటి షార్ట్ మాల అండి. మొత్తం కూడా ఇవి బీడ్స్ ఒరిజినలేనండి, మోనాలిసా బీడ్స్ అండ్ స్వరోస్కి, మధ్యలో వచ్చేసి నక్షి బాల్స్ అనేవి ఇచ్చారండి. చాలా సింపుల్గా గ్రాండ్గా ఉండేటట్టుగా తీసుకున్నాను. మనం నార్మల్గా చిన్న బర్త్డే ఫంక్షన్స్ అండ్ టెంపుల్స్కి వెళ్ళినా కూడా ఇలా సింపుల్గా వేసేసుకొని వెళ్ళొచ్చు అనమాట. మెడ వరకు ఉంటుంది. ఇంతకుముందు చూసినటువంటి నక్షి బాల్స్ వేరేవి, దీంట్లో ఉన్నటువంటి నక్షి బాల్స్ అనేవి వేరేవి, అంటే మోడల్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ కదండి నక్షి బాల్స్ అనేవి. దీంట్లో కూడా స్వరోస్కి మోనాలిసా అనేది ఎప్పటికైనా మనం గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది, మనం యూస్ చేసుకుండా ఉంటుంది కాబట్టి అలా నేను పర్చేస్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింపుల్ అండ్ గ్రాండ్ లుక్తో ఉన్నటువంటి టూలిప్ మాల అనేది బుక్ చేశాను. అదొచ్చేసి 2 లైన్స్ ఉంటుందండి. అది కూడా 24 ఇంచెస్ దాకా ఉంటుంది. దాంట్లో ఇప్పుడంతా కూడా మాలాస్లలో టూలిప్ కూడా బాగా ట్రెండ్ అవుతుందండి. టూలిప్స్ కలర్ అయితే సూపర్గా ఉంది. మనం టూలిప్ అనగానే ఒకటే పింక్ ఉండదండి, దాంట్లో కూడా కొంచెం షేడ్గా, కొంచెం టిక్గా, కొంచెం లైట్గా అలా ఉంటుంది. అది మాత్రమే ఒరిజినల్ అని గుర్తుంచుకోవాలండి ఎప్పుడైనా సరే. ఇలా బ్యాక్ చైన్ కూడా సూపర్గా ఇచ్చారండి, మనం అడ్జస్ట్ అయ్యేటట్టు. కొంచెం షార్ట్గా కావాలంటే షార్ట్గా పెట్టుకోవచ్చు, కొంచెం లాంగ్గా కావాలంటే లాంగ్గా పెట్టుకోవచ్చు. ఇది కూడా హ్యాండ్మేడ్ అండి.
మొత్తం కూడా టూలిప్స్ అండ్ మధ్యలో అక్కడక్కడక్కడ స్వరోస్కి పర్ల్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ అక్కడక్కడ నక్షీ బాల్ అనేది ఇచ్చారు. మూడిట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నక్షీ బాల్స్ అయితే ఇచ్చారండి. చూసుకోవచ్చు, నక్షి దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి, అవి అందరికీ తెలిసిన విషయమే. ఈ బీడ్ మాల అయితే చాలా బాగా నచ్చింది. బరువు అయితే అస్సలు లేదు, సింపుల్గా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇదైతే మొత్తం ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తున్నటువంటి మోడల్ అండి. ఇదైతే చాలా బాగా నచ్చింది, దేనికి దానికే నచ్చిందనమాట. ఈ కలెక్షన్ ఎలా ఉందో దీని ప్రైస్ రిలేటెడ్గా ఎవరైనా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి వచ్చేసి మంచి గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. కిట్టి పార్టీస్లో కానీ, లేదంటే మా ఏమన్నా సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వాలన్నా, ఏదన్నా సింపుల్ బర్త్డే ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా సింపుల్గా ప్రైస్ తక్కువలో మనం ఇచ్చుకోవచ్చు అనమాట. టూలిప్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగా నచ్చింది. దీని కామెంట్ రిలేటెడ్ ప్రైస్ అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా షేర్ చేయడం అసలు మర్చిపోదు. లైక్ కొట్టండి. Thank you.